నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతమ్మ.
గురుగారు, చాలా మందికి ఇప్పుడు ఈ కాలంలోనే, పాత కాలంలో అంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు డెలివరీ అవ్వడం ఇవన్నీ కూడాను సునాయాసంగా 10 మందిని 15 మందిని కూడా కనేసేవాళ్ళు ఈజీగా, ఫ్రీ డెలివరీస్.
అవును,
కానీ ఇప్పుడు ఏంటంటే ముహూర్తాలు పెట్టించుకొని ఆపరేషన్ చేయించుకుంటూ ఉన్నారు.
సిజేరియన్ ముహూర్తం పిల్లలు.
ముహూర్తం పెట్టించుకొని, సిజేరియన్ సంగతి పక్కన పెడితే ముహూర్తం పెట్టించుకొని ఈ 10:05 కట్ చేయాలి. అసలు డాక్టర్ చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోలేని పరిస్థితి.
అవును,
డాక్టర్ మాట కూడా వినడం లేదని డాక్టర్లు కూడా గోల పెడుతున్నారు. మీరేమంటారు అంటే అసలు డెలివరీ అనేది ఒక బిడ్డ భూమి మీదకి రావడం అనేది
ఒకటి ఇప్పుడు మీరు ప్రశ్నించేది నన్నే సంధిస్తున్నారు ప్రశ్న, అంటే జ్యోతిష్కుడిగా సంధిస్తున్నారు ప్రశ్న మీరు.
అంతే,
అంటే ఆ పెట్టుడు ముహూర్తం వల్ల కరెక్ట్ గా సంతానమైన వాళ్ళు అందరూ గొప్ప వాళ్ళు అవుతారా? అవ్వరు, అవ్వరు.
అలా చెయ్యొచ్చా అనేది.
ఫస్ట్ గొప్ప వాళ్ళు అవ్వరు. ఇప్పుడు సింహలగ్నంలో పెట్టేసి మంచిగా ఉచ్చస్తున్నటువంటి రవి ఉచ్చస్తున్నటువంటి మేషరాశి వాళ్ళని పెట్టి, సింహలగ్నం మేషరాశి, కుజుడు ఉచ్చస్థితిలో మకర రాశిలో, బుధుడు కన్యలో ఉచ్చస్థితిలో, కర్కాటకలో గురుడు ఉన్నటువంటి టైంలో పెట్టేస్తే యోగవంతులు అవుతాడా అంటే అవుతాడు. ఒక దాంట్లో యోగవంతులు అవుతాడు, అన్నింటిలో యోగవంతులు అవ్వడు వాడు. అలా పెట్టుడు ముహూర్తాలు చేసుకోవడం మంచిదని అంటే ఇంపాసిబుల్, చేసుకోవడం కుదరదు, చేయలేరు కూడా. అలా చేసుకోవడం వృధా ప్రయాస, దానికి ఎటువంటి విలువ ఉండదు, మీకు గుర్తుపెట్టుకోండి. అదేంటంటే గ్రహాలన్నీ ఎలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఒకటి నేను ముహూర్తం పెడతాను సపోజ్, ఆ ముహూర్తం నీకు ఫోన్ పాడైపోవచ్చు, లేదా వెళ్ళిన తర్వాత అమ్మాయికి ముందే నొప్పులు రావచ్చు, లేదా నొప్పులు లేడీ రావచ్చు, డాక్టర్కి ఏదైనా ఇబ్బంది అవ్వచ్చు, డాక్టర్ ఇంట్లో వాళ్ళ ఇంట్లో డెలివరీ కావచ్చు వాళ్ళ కూతురు, లేదా ఆవిడ వాళ్ళ సొంత కొడుకు భార్యకి డెలివరీ చేస్తుండవచ్చు, పొరపాటున కర్మగాలి కరెంటు పోవచ్చు, జనరేటర్ ఆన్ అవ్వకపోవచ్చు. అంటే ముహూర్తం అనేది నువ్వు చేసినట్టుగా రాదు, అది వాడు పైవాడు డిసైడ్ చేస్తేనే అవుతుంది అది.
ఎస్, అదే ఏ టైంకి భూమి మీద పడాలని ఉంటే.
అందుకే చావు అనేది, మరణం అనేది ఎట్టి పరిస్థితులు మన చేతుల్లో లేదు. అది అబద్ధం అంటే మన చేతుల్లో ఉంది కదా. సిజేరియన్ ఆపరేషన్స్ ముహూర్తాలు పెడుతున్నారు కదా, ఇది కర్కాటక లగ్నం ఉదయం 10:10 నుంచి 12 గంటల మధ్యలో పెడుతున్నారు కదా, అన్ని పంచాంగాలు ఇస్తున్నారు. అంటే మీరు తెగబడుతుంటే ఏం చేస్తాం? ఒక మంచి చెప్పండి గురువు, మంచి చెప్పంటే ఇదివరకు ఏం చెప్పేవాళ్ళు, పలానా నక్షత్రం మంచిదిరా, పలానా నక్షత్రం శాంతి నక్షత్రం రా, ఈ టైంలో చేసుకొని చెప్పేవాడు. అలా చెప్పింది పోయి ఈ చెప్పినటువంటి పంతులు కూడా అలాగే తయారైనారు. ఈ చెప్పే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఇప్పుడు ఇంకా మీరు అన్నారు ఇందాక ఫస్ట్ డాక్టర్లు వద్దన్నారు, అర్జెంట్ చేయాలన్నారు. డాక్టర్లు 5 రోజులు చెప్తున్నారు, ఫలాని నవంబర్ 27వ తారీఖు డెలివరీ అవుతుంది, మీరు ముహూర్తం పెట్టుకుంటే పెట్టుకోండి, మేము ఆ టైం చేసేస్తాము, దాని ప్రిపరేషన్.
అవును,
సో ఇలాంటి డాక్టర్లు ఇప్పుడు తయారైపోయినారు. సో కాబట్టి మీరు సిజేరియన్ కోసం ముహూర్తాలు పెట్టుకుంటే కరెక్ట్ అవుతుంది అనే విషయం మాత్రం అబద్ధం, అటువంటి కాదు. కానీ ఆ పెట్టడం కూడా భగవంతుని ఇచ్చనేగా.
అంతే.
ఇప్పుడు మేము పెడుతున్నప్పటికీ కూడా ఆ భగవంతుడు చెప్తేనేగా మా దగ్గరికి వచ్చింది. అది వాడు చెప్పకపోతే వాడికి ఎందుకు వస్తుంది?
అవును అవును.
పెట్టిన టైంలో వాడనుకో డిసైడ్ అవుతుంది. భగవంతుడనే వాడు డిసైడ్ చేయకపోతే మనం ఇక్కడ పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా ఆ సమయానికి వాడు చెప్పినదే అవుతుంది. అంటే ఆ బ్రహ్మగారు చెప్పింది అవుతుంది, ఆ ఈశ్వరుడు చెప్పింది అవుతుంది, విష్ణుమూర్తి చెప్పింది అవుతుంది తప్ప మన సొంత పెత్తనం ఇక్కడ ఉండే అవకాశం లేదు. ఇది పుట్టుకకి మరణానికి మధ్యలో ఉండేది ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ.
సెలెక్టెడ్ ఆస్ట్రాలజీ కాదు, ఇవి సెలెక్టెడ్ ఆస్ట్రాలజీ, అది ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ. అంటే మనం ఎలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఒక భార్య ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవడం, ఒక మంచి శుభ సమయంలో ఇద్దరు ఒకటైపోతే తాళి కడితే జీలకర్ర బెల్లం పెడితే ఇద్దరికి అన్యోన్యత బాగా ఉంటుంది, సుఖంగా ఉంటారు. అది ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ. ఇది selected astrology. Selected is not evergreen always, but elected always evergreen. ఈ విషయం కాబట్టి తప్పకుండా మనం ఈ యొక్క ముహూర్తాలు పెట్టుకోవడం వల్ల తప్పే లేదు. కానీ ఆ టైంలో పుట్టిన వాళ్ళందరూ కూడా అంబానీలు అయిపోతారా, ముఖేష్ అంబానీ అవుతారా, అనిల్ అంబానీ అవుతారా తెలియదు. ఏమో వాడి కర్మగాలి ముఖేష్ అంబానీ అవ్వచ్చు, అతి కర్మగాలి అనిల్ అంబానీ అవ్వచ్చు. ఇద్దరు వాళ్ళే ఉన్నారు ఉదాహరణకి, ఇద్దరు వాళ్ళే ఉన్నారు కదా, పైన వాడే ఉన్నాడు, కింద వాడే ఉన్నాడు.
అవును.
కానీ అమ్మాయిలు కూడా అవ్వచ్చు. కాబట్టి ముఖేష్ అంబానీ కావాలంటే మీ అదృష్టం, అనిల్ అంబానీ కావాలంటే మీ దురదృష్టం. దానికి మేమేం చెప్పలేం.
అసలు ప్రజల్లోని ఈ ఆలోచన ఎందుకు పుట్టిందంటారు?
కాబట్టి
అంటే సాధారణంగా కనేసేవాళ్ళు ఆపరేషన్ చేయాలి అని అంటే తీసుకెళ్లేవాళ్ళు, అర్జెంట్ అంటే ఆపరేషన్ చేసేవాళ్ళు డాక్టర్లు. ఆపరేషన్ చేయడమే ప్రమాదం అని కొన్నాళ్ళు అనుకున్నారు.
అనాది కూడా ఉంది.
ఆపరేషన్ చేసేస్తున్నారు తీసుకెళ్లిన వాళ్ళందరికీ అని డాక్టర్ల మీద ఒక అపవాదు పడేది. ఇప్పుడు ముహూర్తం పెట్టించి అదే టైంకి ఆపరేషన్ చేయండి అని ఎందుకు అంత జనాల్లో అంటే ఏ
అదంటున్నా, డాక్టర్ ఎలాగో ఆపరేషన్ చేస్తున్నారు కాబట్టి ఎలాగో ఆపరేషనేగా, అయితే కిరణ్ శర్మ మీదకి వెళ్దాం, ఒక మంచి ముహూర్తం పెట్టుకుందాం, yeah buy one get one free.
buy one get one free లాగా.
Kiran Sharma మీదకి వెళ్దాం, ఓ 1000 రూపాయలు పడేసి ఆయన మంచి ముహూర్తం ఇస్తాడు, 4 ముహూర్తాలు, అది డాక్టర్కి ఇద్దాం, దాన్ని ఆయన సెలెక్ట్ చేసుకుంటుంది, ఆ పలానా రోజు ఒకళ్ళకు పలానా ఉంది, మీ ఈ రోజు మీకు బాగుంది, ఈ రోజు చేసేస్తాను, మీకు నాకు టైం ఉంది అంటే వాళ్ళ అంటే ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ఇదంటారు తిలా పాపం తలా పిడికాడు, తిలా పాపం తలా పిడికాడు. సో అది అందరికీ అందుతుంటుంది అది. కాబట్టి పెట్టిన బ్రాహ్మడికి అవుతుంది, చేయించిన డాక్టర్కి అవుతుంది, అక్కడ సేవ చేసిన నర్సుకి అవుతుంది, చేయించుకున్న నీకు అవుతుంది, చేసిన నీ భర్తకు కూడా అవుతుంది. కాబట్టి ఆ పాపకర్మలు అందరూ భాగస్వాములే. అంటే అక్కడ ప్రయోజకుడు అవుతాడా కాదనే విషయం. కానీ ఈ నిర్ణయం కూడా మనది కాదుగా. ఇప్పుడు ఈ రోజు మన ఈ స్టూడియోకి వచ్చాను నేను, అది నాకు రాసి పెట్టుందా, నేను ఇక్కడికి వస్తానా, ఆ అమ్మాయి ముందర కూర్చొని మాట్లాడతానా అనే విషయంలో నాకు తెలియదుగా.
అవును.
ఈ పొద్దున్న లేచిన తర్వాత 11ంటికి అమ్మాయి ఫోన్ చేసింది, అమ్మాయి ఫోన్ చేసింది కాబట్టి నాకు కుదిరింది వచ్చిన.
అవును.
నేను నిన్నటి రోజు నేను శ్రీశైలంలో ఉన్నాను.
అవును.
నేను మొన్నటి రోజు నేను మహాశివరాత్రి శ్రీశైలంలో యాగం చేస్తున్నాను.
అవును.
నేను నిన్నటి రోజున నేను చండీహోమంలో ఉన్నాను, ఈ రోజు ఇక్కడ ఉన్నాను నేను. ఆ రెండు డిసైడ్ నాకు, బట్ ఇది అన్డిసైడ్ అంటే అకస్మాత్తుగా జరిగింది. అయ్యో గురువారు వస్తారేమో కనుక్కుందాం, మాట్లాడదాం, వస్తే వారు గురువారు ఉంటారు కదా మనకి అనేటువంటి భావన మీకు ఓ 10 మంచి విషయాలు చెప్తున్నాం కదా అనేటువంటి భావన నాకు కూడా ఉండొచ్చు మేబీ.
అవును.
సో ఇలాంటి వాటి వల్ల ఇది కొన్ని భగవంతుడి యొక్క లీల, మనది కాదు, మనది ఎప్పుడు కాదు.
ఉంటుంది ఎంత కాదన్నా.
ఇది నిజమా అని కొందరు అడుగుతారు, ఇది ఎట్లా నిజం అవుతుంది మీరు చెప్పండి అని అడిగితే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. మీరు చాలాసార్లు మీరు కానీ మన కెమెరామెన్ కానీ ఎవరైనా సరే ఇది అనుకోని ఉంటారు ఖచ్చితంగా, జరగకుండదు దాని సంఘటన. సపోజ్ మీరు మీ స్నేహితురాలో లేకపోతే మీ యొక్క అమ్మగారో లేకపోతే మీ నాన్నగారో లేకపోతే సంథింగ్ ఎవరో ఒకళ్ళు అకస్మాత్తుగా మీ దగ్గరికి వచ్చారు. మీరు ఈ గేట్ బయటకు వెళ్ళారు, ఆ గేట్ ఎంటర్ అయ్యారు. అదే అబ్బా ఇప్పుడు జస్ట్ కిరణ్ శర్మతో ఇంటర్వ్యూ చేస్తూ ఇప్పుడే నేను అనుకున్నాను, నేను మదర్ ప్రామిస్ టచ్ వుడ్, నువ్వు చెవి పట్టుకో, నువ్వు అది పట్టుకో, ఇది పట్టుకో అని అంటారు.
అవునవును.
ఇది మీకు జరిగిందా లేదా సంఘటన?
చాలా సార్లు జరిగింది,
కొన్ని వందల మందికి, కొన్ని కోట్ల మందికి, ప్రతి వ్యక్తికి నెల కనీసం 2-3 సార్లు జరుగుతుంది, ఖచ్చితంగా.
జరుగుతుంది. అవును.
అంటే ఏంటి ఇంటెన్షన్ ఏంటంటే మీ మనసు ఆ మనసుతో మాట్లాడుతుంది, టెలిపతి.
దీన్ని మనసు అంతర్గత టెలిపతి లాంటిది, ఇది మనసుతో మాట్లాడుకునే విధానం. ఇది అనాది నుంచి ఉంది. అంటే మీరు అనుకున్న విషయం ఆయనకి తెలుసు అంటే ఇద్దరు ఒకేసారి అనుకున్నారు, నేను పలా అమ్మాయిని కలవాలి ఇప్పుడు రైట్, మీరు అనుకుంటారు అబ్బా అతను కలిస్తే బాగుండు, నాకు మంచిగా మాట్లాడుకొని తండ్రి లాంటి వాడు, నాకు ఇది సమస్య ఉంది తీరిస్తే బాగుండు.
అవును.
ఆ టైంలో ఆయనకి మీ ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది.
అనుకోకుండా.
ఆ వ్యక్తి మీకు వచ్చి తండ్రిగా మీకు ఆ సమస్యను లేకపోతే హ్యాపీనెస్ షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ కెమెరామెన్ కి ఇంకొకరికి అనుసంధానం అవుతుంది, నాకు మీకు అనుసంధానం అయ్యేటువంటి అవకాశం.
అవును.
అంటే ఇలా ఇంటర్నల్ గా ప్రతి ఒక్క వ్యక్తికి ఇది లింక్ అయి ఉంటుంది.
సీరియస్లీ గురుగారు, ఎందుకంటే చాలా సందర్భాల్లో అమ్మ మేము ఇంటికి ఫోన్ చేస్తాం కదా పేరెంట్స్ కి, ఒక వారమో 10 రోజుల గ్యాప్ వచ్చేసింది అనుకోండి, ఆవిడ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, మనకు అనిపిస్తుంది కరెక్ట్ గా మనం చేద్దాం అనుకునే టైంకే ఫోన్ వస్తుంది. అమ్మ దగ్గర నుంచో నాన్న దగ్గర నుంచో అత్త మామ దగ్గర నుంచో మనం మనసులో ఏదైతే అనుకుంటాం కరెక్ట్ టక్ మనం ఫోన్ తీసారు ఆ కాల్ వస్తుంది అంటాం మనం సాధారణంగా, ఇప్పుడే అనుకున్నాను ఫోన్ చేద్దామని.
అవును, 100%. అసలు ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే అందులో అసలు రియలిస్టిక్ హ్యాపీనెస్ ఎక్కడ ఉంటుంది అంటే ఆరోగ్యవంతమైన హ్యాపీనెస్ అది.
అవునవునవును, ఎంత పెట్టైనా కొనలేము ఆ ఫీలింగ్.
అలాగనే మనకున్నటువంటి బంధాలు అనేవి అవినాభావం. ఇందాక మీరు అడిగినటువంటి ప్రశ్నకు అదే సమాధానం. కాబట్టి మీరు తప్పకుండా ఏదైతే మనం ముహూర్తాలు అనుకుంటున్నామో అది భగవంతుడి యొక్క లీలా మహత్యం. కాబట్టి అది ఆయన చేసినటువంటి ఆ సమయం మనం అనుకుంటున్నాం అంతే, ఆయన డిసైడ్ చేసిన ముందే.
అంతే.
కాబట్టి దీనిలో పెట్టుకునేవాడు కూడా ఇప్పుడు ఉన్నారు. అలా అని చెప్పేసి ఈ ముహూర్తంలో పెడుతున్నాం కాబట్టి ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తప్ప అది మా మీద నెట్టేయకూడదు అనే విషయం.
అంటే మన ఆలోచన ఏదో గొప్పోడిని చేసేద్దామని మనం ఎక్కువ ఆలోచించి ముహూర్తం కాకుండాను, ముహూర్తం పెట్టుకోవడం అనేది తప్పు కాదు కానీ ఎక్కువ అతిగా ఆలోచించకూడదు అనేది.
మీకు విషయం చెప్తాను, మీకు ముఖేష్ అంబానీ కన్నా జాతకం అనిల్ అంబానీది బెటర్, చాలా బెటర్. ముఖేష్ అంబానీకి 1,20,000 కోట్లున్నప్పుడే అనిల్ అంబానీ యొక్క ఆస్తి 4,74,000 కోట్లు. మీకు ఆ గుర్తు CDMA phone తీసుకొచ్చిన విషయం ఎవరైనా విషయం మీకు గుర్తుండే ఉంటుంది.
అవునవునవును. అవును అవును.
ఆ CDMA ఫోన్తో ఆయన యొక్క ఆస్తి 3 లక్షల కోట్లు పెరిగింది. తర్వాత అతని యొక్క శని మహాదశ, శుక్రుని యొక్క నీచ స్థితి వల్ల ఆయన కొద్ది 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 కొద్దిగా పతనం అవుతూ ఈ రోజున 35,000 కోట్ల అప్పులో ఉన్నాడు.
డౌన్ అయిపోతారు.
300 కోట్లు ఉన్నటువంటి బిల్డింగ్ కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది ఆ విషయం.
అవును.
మరి అదే 1,00,000 కోట్లకు 1,05,000 కోట్లు ఉన్నటువంటి ఆయన ముఖేష్ అంబానీ ఈ రోజున 8,76,000 కోట్లకు అధిపతిగా ప్రపంచంలో 12వ వ్యక్తిగా ఉన్నాడు. ఆయన ప్రపంచంలో 8వ వ్యక్తిగా ఉన్నాడు.
ఎనిమిదో వ్యక్తి
అది విషయం. సో కాబట్టి ఎవరి యోగాన్ని మనం చేయలేం, ఆ భగవంతుడు రాస్తాడు దాన్ని.
మొత్తానికి ఆ నిర్ణయం ఇంకా జరుగుతుంది.
ఆ రాసినప్పుడు మరి అలాంటప్పుడు మనం పనిచేయడం ఎందుకు అంటే నువ్వు చేసేటువంటి పరీక్షతోనే, నువ్వు చేసే పనితోనే ఆయన రిజల్ట్ ఇస్తా ఉంటాడు నీకు.
అవును
ఇంక పని చేయడం ఎందుకని కాదు, నేను ఎలాగో నేను డౌనో పైన ఉన్నా కదా, ఇక నేను కొత్తగా దీనికి పని చేయడం ఎందుకు అనుకుంటే నువ్వు నాశనం ఇస్తాడు గ్యారంటీగా.
అవును.
నీ పనితనాన్ని బట్టి నీకు ఎక్కడ కూర్చోబెట్టాలని తెలుస్తుంది దానికి.
అవును.
కాబట్టి నువ్వు ఆ పనితనం నిరంతరం నువ్వు కర్మ చేయడానికి పుట్టావు. కాబట్టి ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ, సెలెక్టెడ్ ఆస్ట్రాలజీ చాలా ఉంటాయి. కాబట్టి పెట్టుడు ముహూర్తాలతో పుట్టే పిల్లందరూ కూడా గొప్ప వాళ్ళు అవుతారంటే అంతకు మించినటువంటి కామెడీ ఇంకోటి ఉండదు అనే విషయం నా అభిప్రాయం.
అవును.
కాబట్టి అటువంటి పెట్టుడు ముహూర్తాలకి ప్రియారిటీ ఇవ్వకండి. ముహూర్తం మంచిదే, పుట్టిన పిల్లవాడు మంచివాడు ఉంటాడు, యోగ్యుడే ఉంటాడు. కానీ ఆ పుట్టిన పిల్లాడిగా దానివల్ల వాడి ప్రపంచం మారిపోద్ది అనేటువంటి భావన కరెక్ట్ కాదు. కాబట్టి పెట్టుడు ముహూర్తంతోనే సంతాన అభివృద్ధి పొందదు అనేది నిర్మోహమాట చెప్తున్నాను నేను. అది క్లారిటీ.
అవును.
శుభం, ఆనంద సిద్ధిరస్తు, అందరికీ సత్సంతాన ప్రాప్తిరస్తు.